Hi hello welcome to my channel. కథలోకి వెళ్ళిపోదాం. నేను ఈవినింగ్ ఫ్లైట్కి అబ్రాడ్ వెళ్ళిపోతున్నాను, అర్థమవుతుంది కదా? ఆల్రెడీ నా టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి అని అర్జున్ కార్తీక్కి ఆఫీస్ బాధ్యతలు అప్పగించి అతను వెళ్ళడానికి ప్రయాణం అవుతున్నాడు. కొన్ని గంటల తర్వాత అర్జున్ అబ్రాడ్ చేరుకున్న తరువాత అర్జున్ రిసీవ్ చేసుకోవడానికి స్వప్న అక్కడికి వస్తుంది. కార్తీక్ స్వప్నకి ముందే చెప్పి ఉండటంతో స్వప్న ఇంకా చేసేది ఏం లేక, పైగా తన ఆఫీస్ బాధ్యతలు ఆ పని తనకి అప్పగించారు అని స్వప్న తనకి తాను నచ్చ చెప్పుకొని అర్జున్ని పికప్ చేసుకోవడం కోసం వస్తుంది. అర్జున్ తన ఎదురుగా ఉన్న స్వప్న వైపు కోపంగా చూస్తాడు. అర్జున్ ఎందుకు స్వప్న వైపు కోపంగా చూస్తున్నాడు తనకి అర్థం కాక అయోమయంలో ఆలోచిస్తూ ఉన్న స్వప్న ఫేస్ మీద చిటిక వేసి, ఇంకా ఎంతసేపు అలా బొమ్మలా నిలబడి చూస్తూ ఉంటావు? కదిలేది ఏమైనా ఉందా లేదా? లేదంటే ఇక్కడే ఎయిర్పోర్ట్లో ఉండాలా అని అర్జున్ అనేసరికి స్వప్న సారీ సార్ అని అంటుంది. అర్జున్ స్వప్న వైపు మరి ఎంత కోపంగా చూస్తూ కారులో కూర్చునేసరికి స్వప్న, ఏమయ్యింది? ఎందుకు అర్జున్ అంత కోపంగా చూస్తున్నాడు? నేనేమీ అతన్ని తప్పుగా మాట్లాడలేదు కదా అని ఆలోచిస్తూనే డ్రైవర్ పక్కన సీట్లో కూర్చున్న స్వప్న వైపు అర్జున్ కోపంగా చూడడం గమనించి ఫాస్ట్గా దిగి అర్జున్ పక్కన కూర్చుంటుంది. అర్జున్ స్వప్న వైపు కొన్ని నిమిషాలు చూసి తన మొబైల్ ఆన్ చేసి తన మొబైల్కి వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. స్వప్న అర్జున్ వైపు అలాగే పరీక్షగా చూస్తూ ఇప్పుడు కొంచెం పర్వాలేదనుకుంటా అని అనుకుంటూ అర్జున్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు భార్య కళ్ళల్లో చూస్తున్న సంతోషానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆమె సంతోషాన్ని కొనలేదు అని అనుకుంటాడు ఇంద్ర. తల్లి ప్రేమని మొదటిసారి అతను దగ్గరగా చూస్తూ తనకీ ఫ్యామిలీ ఉంది అని తనకి సంతోషంగా అనిపిస్తూ ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన ప్రకాష్, జయంతి గారు, మహేంద్ర గారు మహాలక్ష్మి గారి వైపు చూసి ఆశ్చర్యంగా, మహాలక్ష్మి నువ్వా అని జయంతి గారు అంటుంటే ఆవిడ వైపు కొన్ని నిమిషాలు చూసి మహాలక్ష్మి గారు తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటారు. నన్ను క్షమించవే, నేను కావాలని ఏ తప్పు చేయలేదు, అనుకోకుండా పొరపాటు జరిగింది అని జయంతి గారు మహాలక్ష్మి గారు చేతులు పట్టుకొని చెప్తుంటే మహాలక్ష్మి గారు ఏడుస్తూ, వీడి గురించైనా నాకు ముందే చెప్పి ఉండాల్సిందే కదా జయ, అప్పుడు నువ్వు చెప్తుంటే ఇంత దూరం మన మధ్య వచ్చేదే కాదు అని మహాలక్ష్మి గారు బాధగా అంటారు. నన్ను క్షమించు, నేను తప్పు చేశానని చెబుతున్నా కదా, ప్లీజ్ అని జయంతి గారు బాధగా అంటుంటే ఆద్య, ఇంద్ర అంటే వీళ్ళకి ముందే పరిచయం ఉందా అని అనుకుంటూ మౌనంగా ఉండిపోతారు.
సరే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మహాలక్ష్మి గారు అడిగేసరికి ఆద్య మా కూతురే అని జయంతి గారు చెప్తారు. మహాలక్ష్మి గారు మహేంద్ర గారు నవ్వుతూ, అవునా, పోనీలే, ఎలా అయినా మనం కలుసుకున్నాం. ఒకవేళ మన మధ్య ఎలాంటి గొడవ రాకుండా ఉంటే వీళ్ళ ఇద్దరికి పెళ్లి చేయాలి అని మనం వీళ్ళు పుట్టకముందే అనుకున్నాం కదా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఫ్రెండ్స్ అందరూ కలిసిపోయేసరికి ప్రశాంతంగా ఉంటారు. సత్యనారాయణ గారు అక్కడికి వచ్చి, ఏంటి అందరూ కలిసిపోయారా అని సంబరపడుతున్నారా? మీ పతనం నా చేతుల్లోనే అని ఆయన మాట్లాడుతూ ఉండగానే మహేంద్ర గారు సత్యనారాయణ గారి వైపు కోపంగా చూసి, అసలు నువ్వు ఇక్కడికి రావడానికి నీకు పర్మిషన్ ఎవరిచ్చారా అని కోపంగా అరుస్తూ ఉండగానే అక్కడికి వచ్చిన పోలీసులు సత్యనారాయణ గారు ఏదో చెప్పి తీసుకుని వచ్చాడు అని అక్కడ ఉన్న అందరికీ అర్థమవుతూ ఉంటే ఎస్ఐ రుద్ర దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని ఎస్ఐ చెప్పేసరికి మహేంద్ర గారు కోపంగా, ఏంటి నా కొడుకుని అరెస్ట్ చేస్తున్నారా, ఎందుకు అని ఆయన అరిచేసరికి సత్యనారాయణ గారు కోపంగా, ఎందుకో తెలియదా, నా మనవడు ఆదిత్య అని చంపినందుకు అని సత్యనారాయణ గారు అరిచేసరికి మహేంద్ర గారు నవ్వుతూ, మీ మనవడు ఆదిత్యాని ఇంద్ర చంపాడు అని ఆధారాలేంటి అని మహేంద్ర గారు సైడ్ స్మైల్తో అనేసరికి సత్యనారాయణ గారు మహేంద్ర నవ్వు చూసి కంగారుగా, అంటే ఏం మాట్లాడుతున్నావు మహేంద్ర, వాడికి కాక ఇంకా ఎవరికి అవసరం ఉంటుంది అని సత్యనారాయణ గారు కోపంగా అరుస్తుంటే జయంతి గారు కోపంగా, నాన్న ప్లీజ్, ఇప్పటికీ మీరు చేసిన రచ్చ చాలు, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఆవిడ చెప్తుంటే మహేంద్ర గారు, ఎందుకు జయంతి అంత కంగారు పడుతున్నావు, మీ నాన్నని చంపేస్తా అని భయమా? నువ్వు కంగారు పడుకు, మీ నాన్నని నేను ఏం చెయ్యను, ఆయన ఏదైతే నా కొడుక్కి చెయ్యాలి అనుకున్నాడో అదే నేను ఆయనకి జరిగేలా చేస్తాను అని తన మనుషులకి చెప్పి అక్కడ ఉన్న వాల్ టీవీకి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చి కనెక్ట్ చేయమని చెప్తారు. వాళ్ళు ఆ పెన్ డ్రైవ్ను టీవీకి కనెక్ట్ చేస్తారు. అందులో కనిపిస్తున్న సీన్ చూస్తున్న సత్యనారాయణ గారు ఒంటి నిండా చెమటలు పడుతూ ఉండేసరికి మహేంద్ర గారు సైడ్ స్మైల్తో చూస్తారు. ఇప్పుడు చెప్పండి సత్యనారాయణ గారు, మీ మనవడిని చంపింది మెరా లేకపోతే ఇంద్రానా అని అక్కడ ఉన్న ప్రదేశం మొత్తం రీసౌండ్ వచ్చేలా కోపంగా అరుస్తారు.
మహేంద్ర గారి గొంతుకి సత్యనారాయణ గారు ఉనికిపోతుంటే మహేంద్ర గారు పోలీసుల వైపు చూసి, ఇప్పుడు చెప్పండి ఎవరు హత్య చేసింది అని ఆయన అరిచిన అరుపులకి పోలీసులు భయపడి సారీ సార్, రాంగ్ ఇన్ఫర్మేషన్ అని సత్యనారాయణ గారిని తీసుకుని వెళ్తుంటే మహేంద్ర గారు ఒక్క నిమిషం ఆగండి అని కోపంగా అరిచి ఇతను ఎట్టి పరిస్థితుల్లోని బయటికి రాకూడదు అని సత్యనారాయణ గారు తీసుకువచ్చిన పోలీసులు అందరికీ మహేంద్ర గారు పెద్ద మొత్తంలోనే డబ్బు వాళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసరికి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సత్యనారాయణ గారు వెళ్తూ, ఇంతటితోనే అయిపోయింది అనుకోకు మహేంద్ర, ఇంతకు మించి నువ్వు ఇంకా నరకం అనుభవిస్తావు అని మహేంద్ర గారి వైపు కోపంగా చూస్తూ, నిన్ను అస్సలు వదిలిపెట్టను ఇంద్ర, జీవితంలో ఎందుకు బ్రతికున్నానా అనేలా చేస్తాను అని ప్రసాద్ జయంతి గారి వైపు కోపంగా చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. పగలంతా ఆఫీస్ వర్క్తో ఫిల్ బిజీగా ఉంటారు రిషి, శ్రావణి. ఈవినింగ్ టైంలో రిషి ఏదో మీటింగ్ ఉండటంతో ఆఫీస్లో కాకుండా విడిగా మీటింగ్ అరేంజ్ చేయటంతో శ్రావణికి చెప్పి రిషి మీటింగ్ కోసం వెళ్ళిపోతాడు. శ్రావణి ఇంటికి స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటున్న సమయంలోనే విక్రాంత్ శ్రావణి దగ్గరకు వస్తాడు. శ్రావణి విక్రాంత్ వైపు విచిత్రంగా చూసి, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. ఏం లేదు, నిన్ను తీసుకుని వెళ్ళడం కోసం వచ్చాను, పద అని విక్రాంత్ శ్రావణి చెయ్యి పట్టుకోవటంతో శ్రావణి తన చెయ్యి పక్కకు తీసుకుంటుంది. విక్రాంత్కి కోపం వస్తూ ఉన్నా అది బయటకు చూపించే సమయం కాదు కాబట్టి డాడీ వస్తున్నారు, మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని విక్రాంత్ చెప్పేసరికి, నాకు ఎక్కడికి రావాలి అని లేదు మావయ్య అని మావయ్యనే ఇంటికి రమ్మని చెప్పండి అని శ్రావణి అంటుంటే విక్రాంత్ సైలెంట్గా కారు దగ్గరికి నడుస్తాడు. శ్రావణి కారులో కూర్చునేసరికి డోర్స్ అన్నీ లాక్ చేసి కార్ స్టార్ట్ చేస్తాడు. శ్రావణి రోజు వెళ్ళే రూట్ కాకపోవటంతో డౌట్గా విక్రాంత్ వైపు చూసి, మనం ఎక్కడికి వెళ్తున్నాం అని కంగారుగా అడుగుతుంది. విక్రాంత్ శ్రావణికి ఎటువంటి సమాధానం ఇవ్వకుండా మార్నింగ్ ప్రతాప్ గారి దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ చూసి ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ప్రతాప్ గారు తన క్యాబిన్లో సోఫాలో కూర్చొని కనిపిస్తారు. విక్రాంత్ కోపంగా ఆయన దగ్గరకు వెళ్ళి, ఎందుకు వచ్చారు, మీకు చెప్పాను కదా అని కోపంగా అరుస్తుంటే ఆయన కోపంగా, జస్ట్ షటప్ విక్రాంత్, నీకిచ్చిన టైం అయిపోయింది, నువ్వు దాన్ని తీసుకొని వస్తావా లేదా అని ప్రతాప్ గారు అరిచిన అరుపులకి విక్రాంత్ భయంగా మారిపోతాడు.
ప్రతాప్ గారు వీల్ చైర్లో ఉన్న అతను ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నాడో విక్రాంత్కి తెలుసు కాబట్టి మౌనంగా మారిపోతాడు. నాకు ఆఫీసులో కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, ఈవినింగ్ టైంలో శ్రావణిని తీసుకుని వస్తాను, మీరు మన ఫామ్ హౌస్కి వెళ్ళండి నాన్న అని విక్రాంత్ చెప్పేసరికి ప్రతాప్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్రాంత్ జరిగింది గుర్తు చేసుకొని మౌనంగా కార్ డ్రైవింగ్ చేస్తుంటే శ్రావణి కోపంగా అరుస్తుంది. ఎందుకు ఇటు తీసుకువెళ్తున్నావు? అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని శ్రావణి అరుస్తూ ఉండగానే తన చేతిలో మొబైల్ చూసిన విక్రాంత్ అది తీసుకుని దూరంగా విసిరేస్తాడు. శ్రావణి విక్రాంత్ వైపు భయంగా చూసి, ఎవరైనా ఉన్నారా, హెల్ప్ హెల్ప్ మీ అని కారులో నుంచి అరుస్తుంది. విక్రాంత్ శ్రావణిని నోటి నుంచి ఇంకొక మాట బయటికి వచ్చినా నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు అని అరుస్తూ ఉంటే శ్రావణి భయంగా మారిపోతుంది. కానీ అయినా తన హెల్ప్ మీ అని అరుస్తుంది. విక్రాంత్ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ తన ఎదురుగా వస్తున్న కారుకి చిన్న డాష్ ఇస్తాడు. విక్రాంత్ వాళ్ళ వైపు చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉంటే అవతల వైపు కార్లు ఉన్నవాళ్ళు విక్రాంత్ డ్రైవింగ్ చూసి కోపంగా మారిపోయి అతని కార్ని ఫాలో అవుతారు వాళ్ళ వెనకే. జయంతి గారు కంగారుగా ఇప్పుడు అవసరమా ప్రకాష్ అని అంటుంటే అప్పుడే కార్ గ్లాస్ డోర్ నుంచి తల బయట పెట్టి కాపాడండి అని అరిచిన శ్రావణిని చూసి ప్రకాష్ గారు, జయంతి గారు ఆశ్చర్యపోతే అదే కారులో బ్యాక్ సీట్లో కూర్చున్న ఇంద్ర ఇంకా ఆద్య మరి అంతగా ఆశ్చర్యపోతారు. విక్రాంత్ మాత్రం వెనక వస్తున్న వాళ్ళని గమనించుకోకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వాళ్ళ ఫామ్ హౌస్ రాగానే కార్ బ్రేక్ వేసి ఫాస్ట్గా దిగి శ్రావణి వైపు వచ్చి డోర్ తీసి తనని లోపలికి లాక్కొని వెళ్తాడు. శ్రావణి అసహనంగా తన చేతిని లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నా విక్రాంత్ తనని ఏమాత్రం పట్టించుకోకుండా ఫోర్స్గా లోపలికి తీసుకుని వెళ్తాడు. హాల్లోకి వెళ్ళిన విసురుగా శ్రావణి చేతిని వదిలి ఎదురుగా చూసేసరికి సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చున్న రిషి కనిపిస్తాడు. అక్కడే కింద పడి ఉన్న ప్రతాప్ని చూసి ఆశ్చర్యంగా నాన్న అని కంగారుగా ఆయన దగ్గరకు వెళ్ళేసరికి రిషి బాడీగార్డ్స్ విక్రాంత్ని పట్టుకుని ఆపేస్తారు. రిషి తన చేతిలో గన్ తిప్పుతూ విక్రాంత్ వైపు యాటిట్యూడ్గా చూస్తాడు. శ్రావణి అసలు అక్కడ రిషి ఉంటాడని ఏమాత్రం ఊహించక, పైగా విక్రాంతాన్ని బలవంతంగా లాక్కొని వచ్చేసరికి శ్రావణి భయంగా మారిపోతుంది. ఆ క్షణం అక్కడ రిషి కనిపించేసరికి ఫాస్ట్గా రిషి దగ్గరకు వెళ్ళి అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది.
రిషి శ్రావణి రావడం గమనించి సోఫాల నుంచి పైకి లేచి తనని గట్టిగా హత్తుకొని తన వెన్ను నిమురుతూ, భయపడ్డావా బంగారం? అయినా నేనుండగా వాడు నిన్ను ఏమైనా చెయ్యగలడా చెప్పు. ఇప్పుడు నేను టచ్ చేసినందుకే వాడిని ఏం చేస్తానో చూడు అని రిషి బాడీగార్డ్స్ వైపు చూసేసరికి వాళ్ళు విక్రమ్ చేతులు విరగడానికి చూస్తూ ఉంటే శ్రావణి భయంగా వద్దు అని అరుస్తుంది. రిషి అతని కంటి చూపుతోనే ఆపేస్తే విక్రాంత్ మాత్రం ఆశ్చర్యంగా, రే నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావురా అని కోపంగా అరుస్తాడు. ఏంటి అమ్ములు, ఏంటమ్ములు బేబీ, నువ్వు వచ్చినప్పటి నుంచి నీ మీదే నాకు డౌట్. అలాంటిది నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన ప్రతి నిమిషం నువ్వేం చేస్తున్నావో కనిపెట్టలేను అనుకుంటున్నావా? అసలు నువ్వు ఇండియా ఎందుకు వచ్చావో తెలియదు అని అనుకుంటున్నావా? నువ్వు శ్రావణి కోసం వచ్చావు. తనని ఎక్కడి నుంచి తీసుకుని వెళ్ళి తన ఆస్తి మొత్తం మీ సొంతం చేసుకుని తనని చంపాలని చూశారు. ఆ మాత్రం తెలియదు అని అనుకుంటున్నావా అని రిషి కోపంగా అరిచేసరికి ప్రతాప్ గారు భయంగా మారిపోతారు. అప్పటికే రిషి బాడీ గార్డ్స్ అతని శరీరంలో ఎముకలు లేకుండా చేసేస్తారు. అప్పుడే లోపలికి ఎంటర్ అయిన ప్రకాష్, జయంతి ఇంకా ఇంద్ర, ఆద్య వాళ్ళని అక్కడ రిషిని చూసి అలాగే నిలబడిపోతే ఇంద్ర రిషిని చూసి కొంచెం కోపంగా మారిపోతాడు. రిషి వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూసి మీరేంటి ఇక్కడ అని అడిగితే ప్రకాష్ గారు బాగున్నారు రిషి అని అడుగుతాడు. రిషి ఎలాంటి సమాధానం చెప్పకపోయేసరికి ప్రకాష్ గారు మౌనంగా మారిపోతే తన దగ్గర ఉన్న శ్రావణి వైపు అలాగే చూస్తూ ఉండేసరికి జయంతి గారు, ఆద్య ఇంకా శ్రావణి ఒకేలా ఉండేసరికి ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటారు. రిషి ఫామ్ హౌస్ అడ్రస్ ముందే శంకర్ గారికి సెండ్ చేసి ఉండటంతో శంకర్ గారు వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. శంకర్ గారు ప్రకాష్ గారు వాళ్ళని చూసి సార్ బాగున్నారా అని పలకరిస్తే బాగున్నాను ప్రకాష్ గారు, బాగున్నాను శంకర్ అని ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతారు. సార్ అది మీ పెద్ద సార్ వాళ్ళ పాప, పేరు శ్రావణి అని చెప్పేసరికి అన్నయ్య కూతురా అని ఆశ్చర్యంగా ప్రకాష్ గారు నిలబడిపోతే శ్రావణికి అసలు ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటుంది. ప్రతాప్ గారు ప్రకాష్ గారి వైపు కోపంగా చూసి రే నువ్వింకా బ్రతికే ఉన్నావా అని అరుస్తుంటే ప్రకాష్ గారు అదేంట్రా నువ్వు చచ్చిపోలేదా? ఆ రోజు అన్నయ్య వాళ్ళని చంపిన తర్వాత నీకు యాక్సిడెంట్ అయ్యింది కదా, నువ్వే కదా మా ఫ్యామిలీ అందరినీ చంపేశావు. నా చెల్లెలు నిన్ను ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది, తనని కూడా చంపేశావు కదరా అని ప్రకాష్ గారు కోపంగా ప్రతాప్ గారి దగ్గరకు వెళ్ళి అతని కాలర్ పట్టుకుని విసురుగా పైకి లేపేసరికి విక్రాంత్ అసలు ఏం వింటున్నాడో కూడా అర్థం కాక ప్రకాష్ గారి వైపు అయోమయంగా చూస్తాడు. శ్రావణి భయంగా మారిపోతే రిషి తన వెన్ను నిమురుతూ నిలబడి జరిగేది చూస్తూ ఉంటారు. ఇంట్లో పనిచేసేవాడికి నువ్వు నా చెల్లెల్ని ప్రేమించి తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. మాకు దూరంగా తీసుకొని వెళ్ళిన మీరు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి అని అనుకున్నాను. కానీ నువ్వు మా ఫ్యామిలీని చంపి ఆస్తి దక్కించుకొని చివరికి మా చెల్లెల్ని కూడా చంపావురా అని ప్రకాష్ గారు కోపంగా అరుస్తూ ప్రతాప్ గారి చెంప మీద బలంగా కొడతాడు. విక్రాంతికి మాత్రం మొదటి నుంచి ఆస్తి కోసం కాకపోయినా తన అమ్మని చంపింది ప్రకాష్ గారి వల్ల, ఫ్యామిలీ శ్రావణి వల్ల నాన్న అని ప్రతాప్ గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి విక్రాంత్ తను ఎంత తప్పు చేశాడో అతనికి అర్థమవుతూ ఉంటే బాడీగార్డ్స్ దగ్గర నుంచి విసురుగా విడిపించుకొని తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న వాళ్ళు మాట్లాడుతుంది నిజమేనా, నువ్వు అమ్మని చంపావా అని కోపంగా అరుస్తాడు. ప్రకాష్ గారు కోపంగా, మీ నాన్న చెప్పేది నీకు అర్థం కావట్లేదా? వీడే నా చెల్లిని నా కుటుంబాన్ని చంపేశాడు అని అరిచేసరికి విక్రాంత్ ఆమెన వైపు కోపంగా చూస్తూ ఉండిపోతే రిషి అప్పటికే పోలీసులకు కాల్ చేసి ఉండటంతో వాళ్ళు వచ్చి ప్రతాప్ గారిని అరెస్ట్ చేస్తారు. విక్రాంత్ని కూడా అరెస్ట్ చెయ్యబోతుంటే రిషి వద్దు అని చెప్పేసరికి విక్రాంత్ రిషి వైపు కొన్ని నిమిషాలు అలాగే చూసి శ్రావణి ఎదురుగా నిలబడి, నన్ను క్షమించు, మా నాన్న చెప్పిన మాటలు విని మీ ఫ్యామిలీ మా అమ్మ చంపారు అని అనుకుని నీ మీద పగ తీర్చుకోవాలి అనుకున్నాను. అంతేకాని నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. నేను ఈరోజు నైటే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని విక్రాంత్ చెప్పేసరికి రిషి ఒక్క నిమిషం ఆగు విక్రాంత్ అని విక్రాంత్ని అక్కడే ఆపేస్తాడు. మరోవైపు స్వప్న అర్జున్ వైపు అలాగే పరీక్షగా చూస్తూ ఇప్పుడు కొంచెం పర్వాలేదనుకుంటా అని అనుకుంటూ అర్జున్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. వాళ్ళు దిగవలసిన హోటల్ రావటంతో స్వప్న కారు దిగి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ దిగిన తర్వాత తన రూమ్ దగ్గరకు తీసుకుని వెళ్ళి, మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని స్వప్న చెప్పేసరికి అర్జున్ స్వప్న వైపు కొన్ని నిమిషాలు అలాగే చూసి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు.
అర్జున్ ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి ఫుడ్ కూడా రావడంతో స్వప్న అతనికి వడ్డించి తినండి అని చెప్తుంది. అర్జున్ స్వప్న వైపు కోపంగా చూస్తూ తన పక్కనే కూర్చొని కళ్ళతోనే చెప్తాడు. స్వప్న భయంగానే అర్జున్ పక్కన కూర్చుంటుంది. అర్జున్ భోజనం చేస్తూ స్వప్న వైపు చూసి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు స్వప్న, నేనేం నిన్ను పూర్తిగా మర్చిపోలేదు. నువ్వు నాకు గుర్తు ఉన్నావు. అలాగే నీ మీద ప్రేమ కూడా నేను మర్చిపోలేదు. ఒకప్పుడు ఆద్యాని ప్రాణంగా ప్రేమించాను. తర్వాత అదే రూపంలో ఉన్న శ్రావణిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా. కానీ తను రిషి అనే అబ్బాయిని ప్రేమించింది. సరిగ్గా మా పెళ్లి టైంకే రిషి వచ్చి తనని తీసుకొని వెళ్ళిపోయాడు. తర్వాత నాకు యాక్సిడెంట్, నువ్వు పరిచయం అవ్వడం, నేను నీ దగ్గరే ఉండటం, ఇంకా మీ ఫ్యామిలీలో నా వల్ల గొడవలు, ఇవన్నీ నాకు గుర్తు ఉన్నాయి. కానీ నువ్వు నాకు ఎందుకు దూరంగా ఉండాలి అనుకుంటున్నావు? అంటే గతం గుర్తుకు వస్తే నేను ప్రాణాలతో ఉండను అని నువ్వు అనుకుంటున్నావా? వాస్తవానికి ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు, ముందు నీకే చెప్పాలి అనుకున్నాను అని అర్జున్ తింటూ స్వప్నతో మాట్లాడుతూ ఉంటే స్వప్న ఆశ్చర్యంగా అర్జున్ వైపే చూసి, మీరు ఏం మాట్లాడుతున్నారు? అంటే మీకు గతం గుర్తుకు వచ్చిందా అని స్వప్న కంటి నిండా నీళ్లతో అర్జున్ని ప్రశ్నిస్తుంది. అర్జున్ హామ్ అని సమాధానం ఇచ్చేసరికి స్వప్న మనసులోనే సంతోషంగా ఉన్నా అప్పుడంటే గతం గుర్తులేదు కాబట్టి అర్జున్ తనని ప్రాణంగా ప్రేమించాడు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అర్జున్కి గతం గుర్తుకొచ్చింది. మరి అయినా తనని అని ఆలోచిస్తూ ఉన్న స్వప్న నోటి దగ్గర రోటీ పెట్టి తిను అని చెప్తాడు. స్వప్న సంతోషంగా అర్జున్ పెట్టింది తింటూ, మీకు నిజంగా నా మీద కోపం లేదు కదా అని భయంగానే అడుగుతుంది. లేదు, కానీ నువ్వు నాకు దూరంగా వచ్చినందుకు నాకు నీ మీద కొంచెం కోపం ఉంది, దానికి పనిష్మెంట్ ఇస్తాను అంతే అని అర్జున్ భోజనం కంప్లీట్ చేసి ఈవినింగ్ బయటకు వెళ్దాం అని చెప్తాడు. స్వప్న సరే మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి అని అజయ్ వాళ్ళకి కాల్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అజయ్ వాళ్ళ స్వప్న చెప్పిన విషయానికి సంతోషంగా, నీకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి, ఇక్కడ మీ తమ్ముడు కూడా కోలుకుంటున్నాడు, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండు స్వప్న అని అజయ్ కావ్య చెప్పిన మాటలకు స్వప్న మనసు ప్రశాంతంగా మారిపోతుంది.
అదే రోజు అర్జున్ స్వప్నాని తీసుకుని బయటకు వెళ్తాడు. అర్జున్ వాళ్ళ అమ్మగారికి వీడియో కాల్ చేసి తనతో పాటు తీసుకువచ్చిన తాళి స్వప్న మెడలో కడతాడు. అర్జున్ వాళ్ళ అమ్మగారు కోపంగా, ఇంటికి వస్తే ఇద్దరికి పెళ్లి చేసేదాన్ని కదా అని కోపంగా అరుస్తుంటే, అమ్మ అక్కడికి వస్తే మళ్ళీ దీని ఫ్యామిలీ ఎలాంటి పెంట పెడుతుందో ఏంటో, ఇప్పుడు అంత టార్చర్ పడే అంత ఓపిక నాకు లేదు, అందుకే ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, కొన్ని రోజుల్లో ఇంటికి వచ్చేస్తాను అని అర్జున్ కొంచెంసేపు ఆవిడతో మాట్లాడి కాల్ కట్ చేసి స్వప్న వైపు చూస్తాడు. తన మెడలో మెరుస్తున్న మంగళసూత్రాల వైపు అలాగే చూసి, ఇది నిజమా కల, నా జీవితంలో కూడా ఇలాంటి ఒక రోజు వస్తుంది అని తన మనసులోనే ప్రశ్నించుకుంటున్న స్వప్న నుదుటి మీద ముద్దు ఇచ్చి, మేడం గారు వచ్చిన పని అయిపోయింది, కాకపోతే కొంచెం ఆఫీస్ వర్క్, తర్వాత మన హనీమూన్ ప్లాన్ చేద్దాం అని అర్జున్ అనేసరికి స్వప్న చిరుసిగ్గుతో తలదించుకుంటుంది. 3 సంవత్సరాల తర్వాత బెడ్ మీద ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ కనిపించుతున్న రిషి వైపు కోపంగా చూస్తూ నిలబడింది శ్రావణి. రిషి మాత్రం తన కోపాన్ని ఎంజాయ్ చేస్తూ పిల్లలతో ఆడుకుంటూ వాళ్ళకి డ్రెస్ వేస్తూ ఉంటాడు. శ్రావణి రిషి వైపు కోపంగా చూసి, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అవసరమా? ఇప్పుడు వీళ్ళు ఇద్దరు చాలు, వీళ్ళతోటే పడలేకపోతున్నాను, వీళ్ళు చిన్నపిల్లలు రిషి, మనం ఇంకొక 4 years ఆగుదాం అంటే విన్నావా అని శ్రావణి గొడవ చేస్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన రాజేశ్వరి గారు, ఇప్పుడు ఏమయ్యిందిరా, వీళ్ళిద్దరినీ మేం చూసుకుంటాం, మీరు హ్యాపీగా ఇంకొక పాపని కనండి అని ఆవిడ చెప్తుంటే, అత్తయ్య వీళ్ళతోటే నేను పడలేకపోతున్నాను, మళ్ళీ ఇంకొకరా అని చిరుకోపంగా అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుష్మా, ఏంటి మేడం గారు పొద్దు పొద్దున్నే రిషి మీద అరుస్తున్నారు అని సుష్మా అనేసరికి శ్రావణి నవ్వుతూ, నువ్వెప్పుడొచ్చావే అని అడుగుతుంది. నీకోసమే వచ్చాను, గుడ్ న్యూస్, నిన్న నైట్ చెప్పావు కదా, నీతో సెలబ్రేట్ చేసుకుందామని అని సుష్మా అంటుంటే కార్తీక కూడా వచ్చారా అని శ్రావణి అడుగుతుంది. వచ్చారు, బాబు పాప కింద ఉన్నారు, వాళ్ళతో ఉన్నాడు, పైగా అంకుల్ గారు కూడా కిందే ఉన్నారు కదా అని సుష్మా చెప్పేసరికి, అవ్వను చూడు వీళ్ళు ముగ్గురు ఎలా చేస్తున్నారు అని శ్రావణి అరుస్తుంది.
నువ్వు నవ్వుతూ, సుష్మా నవ్వుతూ, ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండవే, ఇప్పటి వరకు నువ్వు పడినవి చాలు, ఇంకొక పాపే కదా, నీకు పాప పుడితే మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేయ్ అని సుష్మా ఆట పట్టిస్తుంటే, నిజంగానా? అలా అయితే నేను ఖచ్చితంగా వాడికి ఇచ్చే పెళ్లి చేస్తాను, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మరి పాపని వీళ్ళ ఇద్దరిలో ఎవరికి ఒకరికి పెళ్లి చేస్తావా అని శ్రావణి అడుగుతుంది. రిషి వాళ్ళ మాటలు వింటూ చిన్నగా నవ్వుతూ ఉంటాడు. ఇంతలో శంకర్ గారు అందరినీ హాల్లోకి పిలిచేసరికి విక్రాంత్ కూడా వచ్చి సోఫాలో కూర్చుంటాడు. అప్పుడే కిచెన్లో నుంచి కాఫీ తీసుకొని వచ్చి ఆ అమ్మాయి వైపు చిరుకోపంగా చూస్తూ, నువ్వు ఈ టైంలో వర్క్ చేయడం అవసరమా అని చిన్నగా కసురుతాడు. పర్వాలేదు విక్కీ, ఇప్పుడు ఏమయ్యింది, మన కోసమే కదా అని ఆ అమ్మాయి నవ్వుతూ సమాధానం ఇచ్చేసరికి, చూడు ప్రీతి, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఈ టైంలో పని చేయకూడదు అని రాజేశ్వరి గారు చెప్పేసరికి ప్రీతి సరే ఆంటీ అని అంటుంది. ఆద్య ఇంద్ర కూడా అక్కడికి రావటంతో ప్రకాష్ గారు వాళ్ళు అందరూ అంతా ఒకే ఫ్యామిలీలా అక్కడే ఉండేసరికి ఇంద్ర చేతిలో బాబును చూసి ఆద్య వైపు చూసిన కార్తీక్ ఆద్య అని తనను చూసి ఆశ్చర్యంగా పలకరిస్తుంటే ఆద్య చిన్న నవ్వుతో అర్జున్ ఎలా ఉన్నాడు, స్వప్న బాగుందా అని అడుగుతుంది. నీకు అర్జున్ స్వప్న గురించి తెలుసా అని కార్తీక్ అడిగేసరికి, తెలుసు, నేను రిషి గారి ద్వారా మొత్తం తెలుసుకున్నాను అని ఆద్య చెప్పేసరికి, అవునా, ఒక్క నిమిషం అని కార్తీక్ అర్జున్కి కాల్ చేసి ఆద్య గురించి చెప్పేసరికి, ఆద్య బ్రతికే ఉంది అని నాకు తెలుసురా, నేను గతం మర్చిపోయినప్పుడే తనని చూశాను, తను ఇంద్రాతో హ్యాపీగా ఉంది కదా అని అడుగుతాడు. హారా, తను ఎప్పుడూ చాలా హ్యాపీగా ఉంది, అలాగే తనకి ఒక బాబు కూడా అని కార్తీక్ చెప్పేసరికి అర్జున్ అక్కడికి వచ్చిన స్వప్నాన్ని చూసి, సరే బాయిరా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీటింగ్ ఉంది అని కాల్ కట్ చేసి స్వప్న అని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మెడవంపులో తలపెట్టి మౌనంగా ఉండిపోతాడు. అర్జున్ ఎప్పుడు ఎలా ఉంటాడో స్వప్నకి ప్రతి నిమిషం అర్థమవుతుంటే, ఏమయ్యింది ఆద్య గురించి అని అడుగుతుంది. అర్జున్ కాదు అన్నట్టుగా తల ఊపి స్వప్న బుగ్గ మీద ముద్దు పెడుతూ మన సెకండ్ బేబీ గురించి అని ఆమె పెదవులను అందుకుంటాడు. మరోవైపు ప్రతాప్ ఇంకా సత్యనారాయణ గారు ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా వాళ్ళ జైల్లో నుంచి బయటకు రాకుండా రిషి ఇంద్ర ఎక్కువ మోతాదులోనే ఖర్చు చేస్తారు. వాళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నా బయటకు రావట్లేదు అని ప్రతి నిమిషం అనుకుంటూ అక్కడే వాళ్ళ జీవితం గడిచిపోతుంది.
రిషి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి శ్రావణి రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అని తనని తీసుకుని బయటకు వెళ్తాడు. శ్రావణి రిషి బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే వెనక కూర్చొని ఎక్కడికి రిషి అని అడుగుతుంది. నీకు ఇష్టమైన ప్లేస్కి అని రిషి చెప్పేసరికి శ్రావణికి తనకి బీచ్కి తీసుకొని వెళ్తున్నాడు అని అర్థమవుతుంది. శ్రావణి బీచ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి బీచ్ ఒడ్డున శ్రావణి పక్కన కూర్చొని తన చేతిని పట్టుకుని, I am sorry Shravani, ఇంకెప్పుడు నీ కంట్లో నుంచి కన్నీరు రాకుండా చూసుకుంటాను. ఎప్పటి వరకు మన జీవితంలో కష్టాలు అన్నీ మర్చిపోయి ఈ క్షణం నుంచి అన్నీ సంతోషాలుగా మార్చుకుంటాను. అలాగే నీ పేరు మీద ఒక కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను అని గుడ్ న్యూస్ని శ్రావణికి చెప్పి ఆమె పెదవులను అందుకుంటాడు. కొంచెం సేపటి ముందు నుంచి కొంచెం సేపటి తర్వాత వేరుపడి భారంగా మారిన ఆమె ఊపిరి గమనించి ఆమెను గుండెలకు హత్తుకుంటాడు. శ్రావణి అలా బీచ్ ఒడ్డున రిషి ఒడిలో తలపెట్టుకుని, thank you so much Rishi, ఈ లైఫ్కి ఇది చాలు, ఇంత మంచి ఫ్యామిలీ నాకు ఉంటుంది అని నేను కలలో కూడా అనుకోలేదు అని శ్రావణి అందమైన చిరునవ్వుతో రిషి నుదుటి మీద ముద్ద పెట్టి రిషి ఒడిలోనే నిద్రలోకి జారుకుంటుంది. ఎక్కడితో కథ సమాప్తం. మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you, thank you for watching.